రాంపల్లి గ్రామానికి సంబంధించినటువంటి కె రంగయ్య గారు నా పక్కన ఉన్నారు. రంగయ్య గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీలో చేరిన మీ అందరికీ, గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అమ్మలారా, అయ్యలారా, నా పేరు డాక్టర్ పార్థసారథి వాల్మీకి. నేను ఆదోని నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నాను భారతీయ జనతా పార్టీ నుంచి. మీకందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఉంది. అంటే కూటమి అంటే మూడు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దీంట్లో తెలుగుదేశం పార్టీ వైపు నుంచి మీకు అందరికీ తెలుసు, సైకిల్ గుర్తు మీద తెలుగుదేశం పార్టీ ఉంటే, జనసేన పార్టీ మనకు టీ గ్లాసు గుర్తుతో ఉంటే, భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తుతో ఉన్నటువంటి పార్టీలు మూడు కలిసి పోటీ చేసి పెద్ద ఎత్తునటువంటి విజయం సాధించి ఇప్పుడు ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నాం. మీకందరికీ అర్థం కావాలి, భారతీయ జనతా పార్టీ కోలో చేరుతానని రంగన్న నా దగ్గరికి వచ్చినాడు. ఏమయ్యా, ఏమిటి కారణం, ఎందుకు బీజేపీలో చేరతా, మీ ఊర్లో బీజేపీ ఉందా అని అడిగితే, లేదు సార్, నాకు నరేంద్ర మోదీ అన్న మీరన్నా చాలా అభిమానం, అందువల్ల మా యువకులందరూ కూడా భారతీయ జనతా పార్టీలో పువ్వు గుర్తు కింద చేరుదాం అనుకుంటున్నారు అన్నారు.
అయ్యా, గ్రామంలో ఉన్నటువంటి ఆడవాళ్లకు మగవాళ్లకు అందరికీ కూడా అర్థం కావాలి. భారతీయ జనతా పార్టీ దేశంలోనే పెద్ద పార్టీ. మనకు ఆంధ్రప్రదేశ్లో పెద్ద పార్టీలు మీకు తెలుసు. ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి ఈ దేశంలో? ఇరవై ఆరు రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఉంది. దేశంలో భారతీయ జనతా పార్టీకి పద్దెనిమిది మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. భారతదేశంలో రెండు వందల నలభై మంది ఎంపీలు ఉన్నటువంటి పెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇక నాలాంటి ఎమ్మెల్యేలు, నేను ఆదోనికి ఎమ్మెల్యే కదా భారతీయ జనతా పార్టీ నుంచి, అలా అన్ని రాష్ట్రాల్లో కలిపితే నాలాంటి ఎమ్మెల్యేలు భారతదేశంలో బీజేపీలో పద్నాలుగు వందల ఇరవై మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి పెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోదీ గారు మనకందరికీ తెలుసు, మన ప్రియతమ ప్రధానమంత్రి. మీకు ఒకప్పుడు తెలుసు, ఒకప్పుడు ఉగ్రవాదులంతా వచ్చి మన దేశంలో దూరి అందరినీ కాల్చవతల పడేస్తా ఉంటే, బాంబులు పెట్టి పేల్చేస్తా ఉంటే కూడా చూస్తూ ఊరుకున్నారు ఒకప్పుడంతా కూడా. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయినాడు. ప్రధానమంత్రి అయిన తర్వాత మీరు చూస్తే మొన్న కాశ్మీర్లో భారతీయుల్ని ఇరవై ఐదు మందిని కాల్చి చంపిన విషయం మీకు తెలుసా? తెలుసా అందరికీ? అమ్మా మీకు తెలుసా? కాశ్మీర్లో భారతీయుల్ని ఇరవై ఐదు మందిని ఎవరో పాపం అక్కడ చూస్తాం కాశ్మీర్ ఎలాగ ఉంటుందో, చల్లగా ఉంటదంట, పెద్ద పెద్ద కొండలు ఉంటాయంట, లోయలు ఉంటాయంట, చూస్తే స్విట్జర్లాండ్ బ్రహ్మాండంగా కనపడుతుందంట అని మన భారతదేశం నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఇద్దరు పోయినారు అక్కడికి. అక్కడ పోయి అక్కడ ఆనందంగా తిరుగుతా ఉంటే ఊరకనే పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి ఉగ్రవాదులు పేరు పేరున కనుక్కొని, నువ్వు హిందువా వేరే మతానికి చెందిన వాడివా అని అడిగి అడిగి మిగతా వాళ్ళందరినీ నువ్వు ముస్లిం అయితే పక్కనుండు, క్రిస్టియన్ అయితే పక్కనుండు, నేనేమి చెయ్యము, హిందూ అయితే మాత్రం చంపేస్తామని చెప్పి ఇరవై ఐదు మంది హిందువులని ఏరి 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 చంపినారు. ఎంత దారుణమో ఒకసారి ఆలోచన చేయాలి.
దానికి ప్రతీకారంగా నరేంద్ర మోదీ గారు దేశ ప్రధానిగా బాధ్యత తీసుకుని, ఒరే భారతదేశ ప్రజల్ని చంపుతారా మీరు, అనవసరంగా చంపుతారా, నిజంగా మీకు మీసాలుంటే ధైర్యం ఉంటే వచ్చి సైనికులతో పోట్లాడాల కానీ అమాయకమైన ప్రజలను చంపుతారా అని చెప్పి పదహైదు రోజుల తరువాత ఈ రోజు పొద్దున్నే ఒంటి గంట ప్రాంతంలో చీకట్లలో పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలు, ఉగ్రవాదులను తయారు చేస్తారు అక్కడ పెద్ద పెద్ద బిల్డింగులు, అక్కడ ఉగ్రవాద శిబిరాలలోకి వెళ్ళి మన వాయుసేన అంటే మన యుద్ధ విమానాలు వెళ్ళి మిజైల్స్ తో ఒక్కొక్కరిని కొడతా ఉంటే వంద మంది ఉగ్రవాదులు చంపి ఈరోజు మన దేశానికి ఈరోజు రుణం తీర్చుకున్న వ్యక్తి నరేంద్ర మోదీ. ఒకప్పుడు ఇట్లా ఉంటుండలే, ఒకప్పుడు ఇలాగా లేకుండే, ఒకప్పుడు ఎవడు పడితే వాడు బాంబులు పెట్టి పేలుస్తా ఉండ్రి, మనం చచ్చిపోతా ఉంటమే. ఆ పక్కన దేశంలో ఉన్న పాకిస్తాన్ లో ఉన్నవాడు వచ్చి నవ్వుతా ఉండే, అరే మీకు సిగ్గుందా, మీకు శరముందా, మీకేమన్నా అసలు అభిమానం ఉందా అని మన పక్కన తిడతా ఉండ్రి. ఈరోజు అట్లా అనే పరిస్థితి లేదు. మన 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 విమానాలు వెళ్ళి మన యుద్ధ విమానాలు పోయి బాంబులేసి పేల్చేస్తా ఉంటే ఉగ్రవాదులందరినీ కూడా వాళ్ళు తలో దిక్కుకు పారిపోతున్నారు తప్ప ఎదురు నిలబడే పరిస్థితి లేకుండా ఈ రోజు మన దేశం తలెత్తుకొని తిరుగుతా ఉంది. మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలా, ఇంత పెద్ద ఆపరేషన్ అంటారు, ఇంత పెద్ద బాంబు దాడి చేశాం పక్క ఉగ్రవాదుల మీద. ఎవరు చేశారంటే ఇద్దరు మహిళా పైలట్లు, మగవాళ్ళు కూడా పంపించలా. అరే మా భారతదేశంలో మీతో పెద్ద పెద్ద మగవాళ్ళు ఉన్నారు, అన్నలాగా మీసాలు తిప్పేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా అక్కర్లే, మా అక్కలు చెల్లెళ్ళు చాలు, వాళ్ళ విమానాలు తీసుకెళ్లి బాంబులు పేలిస్తే సారని వాళ్ళని తీసుకుని ఇద్దరు అక్కల్ని తీసుకెళ్లి విమానాలు ఇచ్చి బాంబులు పేలిస్తే దిక్కు తెలియకుండా ఈరోజు పాకిస్తాన్ ఎటుపోతుందో తెలియట్లేదు మనకి. దానికి ఒక పేరు కూడా పెట్టారు. ఏం పేరు పెట్టారు అనుకున్నారు? సింధూరము అనే పేరు పెట్టారు. అమ్మా సింధూరం అంటే ఏంది? మనం పెట్టుకునేటువంటి బొట్టును సింధూరం అంటారు. ఇలా ఉగ్రవాదులను చంపడానికి సింధూర్ అనే ఒక పేరు పెట్టారు. మా దేశంలో ఉన్నటువంటి మగవాళ్ళని మీరు చంపి మా ఆడబిడ్డలకి నుదుటి మీద బొట్టు లేకుండా చేస్తారా అనే ఆ కోపం వచ్చి నరేంద్ర మోదీ గారు విమానాలను మహిళల చేతికిచ్చి మీరెళ్ళి చంపిరండి అంటే వంద మందిని లేపేసి ఎక్కడికక్కడ శిబిరాల్ని కూల్చేసినటువంటి మహిళలు భారతదేశంలో ఉన్నారంటే ఒక్కసారి ఆలోచన చేయండి, మనమంతా కూడా గర్వపడాలా, మనమంతా భారతదేశంలో పుట్టినందుకు గర్వించాలా, భారతదేశంలో మనం ఉన్నందుకు సంతోషపడాలా. మన అక్క చెల్లెళ్ళు ఈ రోజు ఉగ్రవాదుల మీద ఉడిది విరుచుకుపడినందుకు వాళ్ళందరినీ అభినందించాలా. ఇది జరుగుతా ఉంది దేశమంతా కూడా. దేశమంతా కూడా ఈ రోజు వంద మంది ఉగ్రవాదుల్ని పాకిస్తాన్ లోకి వెళ్ళి వాళ్ళ శిబిరాలను పేల్చేసినందుకు బ్రహ్మాండంగా అందరూ మిఠాయిలు పంచుకుంటా ఉన్నారు, టపాసులు కాలుస్తా ఉన్నారు. ఆ మహిళలకు ఎవరైతే మగవాళ్లను చంపితే విధవలైన మహిళలు ఉన్నారో వాళ్లకు న్యాయం జరిగిందని దేశమంతా కూడా ఈరోజు బ్రహ్మాండంగా పండగ చేసుకుంటా ఉంది. రేపు ఎల్లుండో పాకిస్తాన్ పొరపాటున మన మీద యుద్ధం చేయాల్సిన వస్తే తరిమి తరిమి కొడతామని చెప్పి హెచ్చరిస్తా ఉంది ఈరోజు భారతదేశం. పుట్టిన గడ్డను కాపాడుకోవాలి. మొట్టమొదట భారతదేశంలో ఉన్నందుకు భారతదేశం రుణం తీర్చుకోవాలి. పత్తికొండ నియోజకవర్గంలో ఉన్నందుకు పత్తికొండ రుణం తీర్చుకోవాలి. రాంపల్లిలో ఉన్నందుకు రాంపల్లి రుణం తీర్చుకోవాలి. అయ్యా, మీరందరికీ ఒకటే మాట చెప్తా ఉన్నా, భారతీయ జనతా పార్టీలో ఎంతమంది సభ్యులు ఉంటారనుకున్నారు? ఇప్పుడు వీళ్ళు కండువా వేసుకొని రంగన్న కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ మీరంతా కూడా కండువా వేసుకుని కార్యకర్తలుగా భారతీయ జనతా పార్టీలో చేరారు. భారతీయ జనతా పార్టీలో దేశంలో ఎంతమంది కార్యకర్తలు ఉన్నారనుకుంటున్నారు మీరు? పదమూడు కోట్ల మంది మాలాంటి మీలాంటి కార్యకర్తలు ఉన్న ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఒకరో పెద్ద ఆయన వచ్చినాడు, ఏమప్పా మాకు కష్టం వస్తే నువ్వు నిలబడాలప్పా అన్నాడు. అయ్యా, మీకు కష్టం వస్తే నిలబడతానని చెప్పడానికే ఆదోని నుంచి ఇక్కడికి వచ్చినానయ్యా అని సమాధానం చెప్తా ఉన్నా. ఆలోచన చెయ్యొద్దు. పార్టీ కండువా వేసుకున్న తర్వాత, పార్టీ నమ్మిన తర్వాత, పార్టీ ఆలోచనలు వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఈ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలని కాపాడుకుంటదని సభాముఖంగా మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను. ఈరోజు కూటమిలో ఉండి కూడా, కూటమి ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ కూడా ఒక భాగస్వామి. నేను కార్యకర్తలకు అందరికీ చెప్తాను, అయ్యా మొట్టమొదట రాంపల్లిని మీరు అభివృద్ధి చేసుకోండి. ఈ ఊర్లో మీరు ఊహిస్తారో లేదో, ఎక్కడో ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ప్రధానమంత్రి ఉన్నారు, డబుల్ ఇంజన్ సర్కార్ అంటాం. సర్కార్ అంటే ప్రభుత్వం. కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం, రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఉన్నటువంటి ప్రభుత్వం నడుస్తా ఉంది. ఇక్కడ మీకు ఏమి కావాలనో చేసి పెట్టే బాధ్యత మాది. ఈ రోడ్లు కావాలన్నా, వీధి లైట్లు కావాలన్నా, ఇంటింటికి మీరిస్తున్నటువంటి రేషన్ అయినా సరే, పనికి ఆహార పథకమైనా సరే, ఈ పథకం ఆ పథకం లేకుండా మీకు అన్ని రకాల పథకాలను ఇస్తున్నది ఈ డబల్ ఇంజన్ సర్కార్. కేంద్రంలో ప్రభుత్వం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఉన్నటువంటి ప్రభుత్వం. కాబట్టి గ్రామస్తులకందరికీ చెప్తా ఉన్నాను, మీతో పాటుగా మీ పక్క గ్రామాల వాళ్ళకి, మీతో పాటుగా పత్తికొండ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ చెబుతా ఉన్నాం, మేము మీతో పాటు ఉన్నాం, మీకు సేవ చేయడానికే ఉన్నాం, మీతో పాటు నడవడానికే ఉన్నాం, మీరు మాకు కావాలి. భారతీయ జనతా పార్టీ ప్రతి గ్రామంలో కూడా మీలాంటి కార్యకర్తలను పెట్టుకోవాలనుకుంటుంది. ప్రతి గ్రామంలో కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానాన్ని. ఏమయ్యా మిగతా పార్టీలతో పోలిస్తే భారతీయ జనతా పార్టీ గొప్పతనం ఏమిటి అని అడుగుతారు. అయ్యా మేము భారతీయ జనతా పార్టీలోకి వస్తే మొట్టమొదట జై కొట్టేది దేశానికి. భారత్ మాతాకి జై అనే మొట్టే పార్టీ, భారత మాతను నిరంతరం మేము కొలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇక్కడ ప్రజలు ముఖ్యం మాకు. మాకు గొడవలక్కర్లా, మాకు ఇంకోటక్కర్లా, మేము ఎవరిని కొట్టనక్కర్లా, తిట్టనక్కర్లా, ఎవడి మీద కేసులు పెట్టనక్కర్లా. అది మా పని కాదు. మా పనల్లా కూడా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడమే. అయ్యా మొదటిసారి మొదటి మొదటిసారిగా ఈ గ్రామానికి వస్తా ఉన్నాను. నేను ఎప్పుడు ఈ గ్రామానికి రాలా. తమ్ముడు పిలిచినాడు, అన్నా మీరు తప్పనిసరిగా రావాలంటే, మధ్యలో ఒక్కసారి నరేంద్ర మోదీ గారు విజయవాడ వస్తున్నారంటే ఆ సమయంలో ఇక్కడికి రావాల్సిన కార్యక్రమం రద్దయింది. మళ్ళీ తమ్ముడు వెనకాల పడినాడు, అన్న ఇంకొక డేట్ ఇస్తే మీరు తప్పనిసరిగా రావాలి మా గ్రామానికి అన్నాడు. నాకు ఇంత ప్రేమ చూపిస్తున్నటువంటి యువకులందరూ కూడా ప్రేమగా పిలిస్తే ఎందుకు రాను తమ్ముడు, వందకు వంద శాతం వస్తానని చెప్పి ఈరోజు సమయం తీసుకొని వచ్చినాను. మీకు ఇదే హామీ ఇస్తా ఉన్నాను. మొదటిసారి వచ్చినాను, మళ్ళీ కనపడను అంటే కాదు, మీరు పిలిచినప్పుడంతా వస్తానని సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
మీకోసం వస్తాను, మీ అభివృద్ధి కోసం వస్తాను. ఈ ఊరిలో కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏ కార్యకర్తకు ఇబ్బంది వచ్చినా తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా నేను మీతో ఉంటానని ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తా ఉన్నా. ఎవరు భయపడాల్సిన పని లేదు, ఇబ్బంది పడాల్సిన పని లేదు. అందరూ కలిసి మిగతా పార్టీ నాయకులతో, తెలుగుదేశం జనసేనతో కలిపి ఇక్కడున్నటువంటి ఎమ్మెల్యే శ్యాంబాబు గారితో కలిసి ఈరోజు చెయ్యి చెయ్యి కలిపి గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే బాధ్యత తీసుకుందామని, నేను ఎల్లప్పుడూ కూడా మీతో ఉంటానని, మీకు ఏ కష్టం వచ్చినా సరే కూతవేటు దూరంలో ఇక్కడి నుంచి ఒక గంట ప్రయాణం చేస్తే ఆదోని ఉంటది, ఆదోనిలోనే ఉంటాను, నేను ఎక్కడికి పోను. ఎప్పుడు పిలిస్తే మీరు వస్తాను, మీరు ఎప్పుడు ఆదోనికి వచ్చినా తప్పనిసరిగా నా దగ్గరికి వచ్చి పోవాలని, మీ కష్ట సుఖాలలో నేను కూడా మీ అన్న తమ్ముళ్లాగా ఉంటానని తెలియజేస్తూ ఈ అవకాశం చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.